Delta news మిత్రులకు స్వాగతం. తెనాలి నియోజకవర్గం కొల్లిపర మండల పరిధిలోని మున్నంగిలో మండలంలోని వైసీపీ నాయకులంతా సమావేశమయ్యారు. మాజీ ఎంపీపీ ఆరిగ అశోక్ రెడ్డి గృహంలో జరిగిన ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే మరియు వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలో ఆరిగ అశోక్ రెడ్డి కొల్లిపర మండల ఎంపీపీగా పనిచేశారు. అనంతరం ఆయన ఒంగోలుకి తరలి వెళ్ళి అక్కడ వ్యాపారాలు చేసుకుంటూ కొద్ది కాలం పాటు రాజకీయాలకు దూరంగా ఉన్నారు. అయితే ఇటీవల కాలంలో ఆరిగ అశోక్ రెడ్డి, ఆయన భార్య మాధవిరెడ్డి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసి పార్టీ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఆరిగ అశోక్ రెడ్డికి రాబోయే ఎన్నికల్లో ఒక కీలక పదవి ఇస్తామని జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చినట్లు అశోక్ రెడ్డి సన్నిహితులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ సమావేశానికి హాజరైన పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో పనిచేస్తూ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తామని శివకుమార్కు హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.